నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేటలో భగవాన్ బిర్షా ముండా జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఆదివాసీ తెగల సాంస్కృతిక ఉద్యమ పోరాట వీరుడు భగవాన్ బిర్షా ముండా చేసిన సేవలను స్మరించుకున్నారు. ఈ సందర్భంగా పట్టణంలో భారీ ర్యాలీని నిర్వహించారు. ఆదివాసీ సాంప్రదాయ సంస్కృతి నృత్యాలతో, చెంచులు డబ్బు వాయిద్యాలతో ఈ వేడుకలు జరిగాయి. ఆదివాసీల హక్కుల కోసం పోరాడతామని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు తెలిపారు.
మీరు కూడా స్టేజ్ మీదకి రావాలి. అందరు చెప్పండి. జై.
నా పేరు చిగుర్ల మల్లికార్జును, చెంచుతెగ, ఈ 9 తెగల జేఏసీ మెంబర్. ముఖ్యంగా నల్లమల్లో ఉన్నటువంటి ఆ చెంచు తెగకు విద్య, ఆరోగ్యము, ఉపాధి హక్కుల పరంగా, రిజర్వేషన్ పరంగా మిగిలినటువంటి మౌలిక సదుపాయాలపైన చాలా అన్యాయం జరుగుతున్నది. ఇక్కడ ఉన్నటువంటి ఆడబిడ్డలు కూడా చాలా అన్యాయం జరుగుతున్నది. వసతులు లేవు, రకరకాల ఇబ్బందులతోటి చెంచుల మందిరము గొంతెత్తితే దానిపైన రాజకీయ పరంగా ఏదైతే అక్రమంగా వలస వచ్చినటువంటి లంబడీలు ఉన్నారో వారు మా ఉపాధి అవకాశాలు అన్నీ దోసుకొని మా పైనే దాడి చేసి అక్రమమైనటువంటి కేసులు పెట్టి మా కుటుంబాలను, మా జాతిని చాలా ఇబ్బందులు పెడుతున్నారు. కాబట్టి ఈ 150వ జయంతి సందర్భంగా బిర్సా ముండా గారి వేదికగా మేము తెలియజేస్తున్నాం ఏంటంటే, మేము న్యాయపరంగానే పోరాడతాం, న్యాయపరంగానే హక్కులు రాబట్టే విధంగా మేము చూస్తాం. కాబట్టి మాకేమన్నా ఇబ్బంది అయితే 9 తెగలను ఏకం చేసుకొని మా వంతుగా మేము
నా పేరు చుంచు రామకృష్ణ, ఆదివాసీ తొమ్మిది తెగల మరి ఐక్య కార్యాచరణ కమిటీ చైర్మన్గా పనిచేస్తున్న ఇక్కడ ఉన్నటువంటి చెంచు తెగ తీవ్రమైన అన్యాయానికి గురైంది. ఇక్కడ ఈ నల్లమల ప్రాంతంలో వారి యొక్క భూమి కావచ్చు, విద్య కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, ఆఖరికి వారి సంస్కృతి కూడా నశించేటువంటి మరి దురాక్రమణ సాగుతుంది. కాబట్టి భగవాన్ బిర్సా ముండా జయంతి 150 జయంతి సందర్భంగా ఇక్కడ భారీ ఎత్తున సాంస్కృతిక ర్యాలీ కూడా ఏర్పాటు చేయడానికి, దాని తర్వాత మా యొక్క కార్యక్రమం కూడా వీరందరూ కూడా మేమంతా కూడా ఒక 9 తెగలు, ఏది తెలంగాణలో ఉండే కోయ, గోండు, కొలాం, పర్దాన్, తోటి, కొండరెడ్డి, నాయకపోడు, చెంచు తెగలు, మేమందరం కూడా మాకు రాజ్యాంగం కల్పించిన హక్కుల కోసం మేము పోరాడుతున్నాము. గత అనేక సంవత్సరాలుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మేము వినియోగిస్తున్నాము. ఖచ్చితంగా 1976 తర్వాత ఎవరైతే అక్రమంగా చట్టబద్ధ లేకుండా కలిపారో వారిని తొలగించేంత వరకు కూడా మేము కలిసి పోరాటం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాము.
ఏ రోజైతే వాళ్ళు తొలగిస్తారో మాతో పాటు ఈ సమాజంలో అన్ని వర్గాలు, బడుగు, బలహీన, బహుజన, దళిత, మైనార్టీ వర్గాలతో పాటు అగ్రవర్ణాలు అయితే రెడ్డి, వెలమ, కమ్మ, అదేవిధంగా బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య కులాలు అన్నిటికీ కూడా సమన్యాయం జరుగుతుంది. లేని యెడల ఈ యొక్క అక్రమ వలసల ద్వారా ఆర్థిక అసమానతకు గురైతే సమాజం మొత్తం కూడా సమాజంలో ఉన్నటువంటి వీళ్ళందరి వల్ల కూడా చాలా ఇప్పటికే అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కాబట్టి ఖచ్చితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా సరే ఓటు బ్యాంక్ రాజకీయాలు వదిలిపెట్టేసి ఈ యొక్క వలస వచ్చినటువంటి లంబాడిని ఖచ్చితంగా ఎస్టీ జాబితా తొలగించాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం.
నాయకత్వాన జరుగుతున్నటువంటి పోరాటానికి మా వాళ్ళు పెద్దవాళ్ళు 9 తెగల పెద్దవాళ్ళకు సంబంధించినటువంటి కార్యక్రమాన్ని జరిపినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఎక్కడ ఉన్న వేసిన గొంగడి అక్కడనే అన్నట్టు ఈరోజు ఆ గొంగడిని అంతా ఒక దారికి తెచ్చినటువంటి మా లీడర్లకు అందరికీ మా ఉడిమిళ్ళ మా హృదయపూర్వక ప్రజల మా ఉడిమిళ్ళ మా హృదయ ప్రజల హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ, ప్రధానంగా మా కాడికి వలస వచ్చినటువంటి లంబాడీలు మాపై పెత్తనాలు జరుపుతారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతం వల్ల, అప్రపాటు ప్రాంతం వల్ల మాపై పెత్తనాలు జరుపుతారు. వలస వచ్చి మా కాడి సపోజ్ ఒకటి మా పెదలచ్చమ్మని ఉంది, మా గ్రామం వల్ల, ఉడిమిల గ్రామం వల్ల పెదలచ్చమ్మని ఉంది. ఆమె కాడికి వలస వచ్చినటువంటి లంబాడీలు ఆర్టీడీ వాళ్ళు ఇచ్చినటువంటి ఇండ్లకి మీరు ఎక్కడోళ్ళరా అని చెప్పి మీరు ఇక్కడ ఉన్న వాళ్ళు కారా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు అని చెప్పి మా మీద డిమాండ్ చేసారు. అయినా కూడా ఆర్టీడీ వాళ్ళ సహాయంతో మేము ఖచ్చితంగానే మా కాడికి వలస వచ్చి మీరు మా పైన పెత్తనం చెలాయిస్తురా, ఈ స్థలం మాది, మాది మా కథ, మేము మా స్థలం వల్ల మేము ఇండ్లు వేసుకుంటాం అని చెప్పి ఆ రోజు నిలబడి ఖచ్చితంగా మా వాళ్ళని అందరినీ ఐక్యం చేసి ఆ ఇండ్ల పట్టాల కోసం వాళ్ళని ఉంచి ఈ రోజు గుడిసెలు వేసుకున్నాం. నాయకత్వం.